వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గంలో నిస్సార్ అహ్మద్, మున్సిపల్ చైర్మన్ మనూజారెడ్డి గారు మోసం గ్యారంటీ అంట. అంటే చంద్రబాబు మోసం చేసినాడని, హామీలు ఇచ్చినాడని చెప్పి వాళ్ళు ఒక కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోతా ఉన్నారు. నేను వాస్తవానికి చెప్తా ఉన్నా, వైసీపీ పార్టీ మోసం చేసింది. ప్రజలకు ఏం వాగ్దానం ఇచ్చింది ఆ రోజు? మద్యపాన నిషేధం చేస్తాము, మద్యపాన నిషేధం చేసి ఓట్లు అడుగుతాము అని చెప్పి ఆ రోజు చెప్పారు. చేశారా? మీరు మోసం చేశారు. అదేవిధంగా ఎన్జిఓలకి ఒక వారంలో అన్నా మనం ఎంత అదంతన్నా వారంలో చేస్తున్నా మన గవర్నమెంట్ వస్తానని జగన్మోహన్ రెడ్డి నమ్మబలికాడు. చేశాడా? లేదు, చేయలే. అదేవిధంగా అంగన్వాడీలకు వాళ్ళకు నమ్మబలికి వాళ్ళకు మోసం చేశాడు. ఈ విధంగా ప్రతి దాంట్లోనూ మోసం చేసింది వాళ్ళు. తల్లికి వందనం పేరుతో వాళ్ళు ఈరోజు 15,000 రూపాయలు ఇస్తాము అని చెప్పేసి మేము చెప్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నాం. వాస్తవం కాదా? అదే మీరు అమ్మఒడి పేరుతో మీరేం చెప్పారు? ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. ఇచ్చారా? మోసం చేసింది మీరు, ప్రజలను మోసగించింది మీరు. మీరు మోసం చేశారు కాబట్టి ప్రజలు మీకు 11 సీట్లకు పరిమితం చేశారు. ఈరోజు మేము ఇచ్చిన హామీలు, ముఖ్యంగా సూపర్ 6 హామీలు ప్రతి ఒక్కటి అమలు చేసి సూపర్ హిట్ కొట్టాము. మొట్టమొదట ఆనాడు అరియర్స్తో సహా పింఛన్ పెంచుతాము అని చెప్పాము. 2 నెలలు అరియర్స్ని కలిపి పింఛన్ పెంచి 4,000 ఇస్తున్నాం ఈరోజు. అదేవిధంగా 6,000, 15,000 ఈ విధంగా ఇస్తున్నాం. మరి మీరేం చేశారు? 5 సంవత్సరాలకు ఒక్కో సంవత్సరానికి 500 500 కలిపారు, పెంచారు. 2,000 పెంచారు 5 సంవత్సరాలకి. ఈ విధంగా ప్రజలను మోసం చేసింది మీరు. గుర్తుపెట్టుకోండి. రాయలసీమకు ముఖ్యంగా హంద్రీనీవా కాలువలు వైడనింగ్ చేసి నీళ్లు తీసుకొచ్చే చేతకాల మీకు. ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 100 రోజుల్లో కాలువలకు లైనింగ్ ఇచ్చి నిన్ననే పీటీఎం దగ్గర, చెర్లోపల్లి దగ్గర అక్కడ లిఫ్ట్ చేస్తే ఇక వారం 10 రోజులకి మదనపల్లికి చేరుతాయి నీళ్లు. ఈ విధంగా హంద్రీ నీవాకు ప్రాధాన్యతనిచ్చినటువంటి ప్రభుత్వం మాది. మరి మీరు మోసం చేశారు. అట్లనే ఏం చెప్పారు? అమరావతి అక్కడే ఉంటుంది, ఎక్కడికి పోదు, అక్కడే కడతాము అని చెప్పారు. నమ్మబలికారు, మోసం చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులు అన్నారు. చేశారా? పోనీ 3 రాజధానులనా? చేయలే. ప్రజలను మోసం చేశారు. మోసగించింది మీరు, ప్రతి విషయంలోనూ మోసగించారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు మీరు కట్టలేకపోయారు. మీరు ఇచ్చిన హామీ మీ అనిల్ కుమార్ మంత్రిగా ఇచ్చినటువంటి హామీ ఏమైంది? మోసం చేశారు, మోసపోయారు. ఈ విధంగా ప్రతి విషయంలోనూ ప్రజలను మోసగించింది మీరు. ఈరోజు మేము చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చేస్తా ఉంటే మీరు ప్రజల్లోకి పోయి కళ్ళబొల్లి మాటలు చెప్తారా? ఈరోజు చూడండి, మేము తల్లికి వందనం కింద ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం. ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం, మూడు సిలిండర్లు ఇస్తున్నాం ఉచితంగా. అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు వేస్తే ఇది ఇస్తామని చెప్తే 7,000 మొదటి విడతగా ఇచ్చాం. ఇది మా ప్రభుత్వం యొక్క కమిట్మెంట్. ఆగస్టు 15 నుండి ఉచితంగా బస్సుల్లో మహిళలకు ప్రయాణం చేసే అవకాశం కల్పిస్తే మీరు దానిని కూడా తప్పులు పడుతున్నారా? హైదరాబాద్కు పంపించలేదు, ఏసీ బస్సుల్లో పంపించలేదు, ఇదా మీరు చెప్పేది? హైదరాబాద్లో కూడా పక్కన తెలంగాణ స్టేట్లో జిల్లాల వరకే పరిమితము, మహిళలను జిల్లాల వరకే పరిమితం చేశారు కానీ స్టేట్ అంతా పోయేదానికి అక్కడ ఒప్పుకోలే. కానీ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కింద ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగేటట్టుగా ఈరోజు మేము నిర్ణయం తీసుకున్నాం. ఇది ప్రజలంతా హర్షిస్తా ఉంటే మీరు దాంట్లో తప్పులు ఎతుకుతారా? ఇదేనా మీరు చేసేది? ప్రజలు మీకు నమ్మే పరిస్థితి లేదు. ఇకనైనా వాస్తవానికి దగ్గరగా ఉండి వాస్తవాలు తెలుసుకుని ప్రజల్లోకి పోవాలా. నిజమైన ప్రజా సమస్యల మీద మీరు పోరాడాలి. కానీ ఈ విధంగా మంచి పనులు చేస్తా ఉంటే కూడా హర్షించలేకుండా ఈ బురద జల్లే కార్యక్రమాలన్నీ మానుకోవాలని చెప్పి నేను హితవు పలుకుతా ఉన్నా. అంతేకాదు, సూపర్ 6 కాదు, మేము చెప్పినవి చేయని చెప్పని కూడా అనేకం చేస్తున్నాం. మత్స్యకారులకు చూడండి, 10,000 నుండి 20,000 రూపాయలు పెంచాం. అదేవిధంగా సెలూన్లకి దాదాపు 200 యూనిట్లు ఉచితంగా నాయి బ్రాహ్మణులకు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా చేనేత వర్గాలకి మరమగ్గాలకు 200 యూనిట్లు, అదే పవర్ లూమ్స్కి అయితే 500 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చేటట్టుగా చేనేత వర్గాలకు చేస్తున్నాం. ఈ విధంగా అన్ని వర్గాలకు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు ప్రతి కార్యక్రమంలో ఆదుకొని సంపద పెంచుకొని వచ్చే 4 సంవత్సరాల్లో మరిన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి మీకు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా సంక్షేమ పథకాలు ఇస్తుంది అన్న విషయం అంతుపట్టకుండా కార్యక్రమాలు అమలు చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.